హలో ఫ్రెండ్స్, మన లైఫ్లో పెద్ద పెద్ద సక్సెస్లు రావాలంటే ఏదో మ్యాజిక్ జరగాలి అనుకుంటాం కదండి. కానీ అసలు మ్యాజిక్ ఎక్కడో లేదు, మనం ప్రతిరోజూ చేసే చిన్న చిన్న పనుల్లోనే ఉంది. ఆ సీక్రెట్ ఏంటో ఈరోజు మనం సరదాగా తెలుసుకుందాం. మనందరికీ రాత్రికి రాత్రే రిజల్ట్స్ వచ్చేయాలి అనిపిస్తుంది కదూ. ఉదాహరణకి ఎగ్జామ్ ముందు రోజు రాత్రంతా మేల్కొని బుక్స్ అన్నీ ముందు పెట్టుకుని ఎలాగైనా సరే టాప్ మార్క్స్ తెచ్చుకోవాలని తెగ కష్టపడతాం. మనలో చాలామందికి ఈ ఎక్స్పీరియన్స్ ఉండే ఉంటుంది. అయితే ఇలా వెంటనే ఫలితాలు రావాలి అనుకోవడమే ఒక పెద్ద ట్రాప్ అండి. చాలామంది ఇందులో ఈజీగా ఇరుక్కుపోతారు. చూడండి, ఈ ఒకే ఒక్క దెబ్బకు అనే ఆలోచన మనకు చాలాసార్లొస్తుంది. ఒకే ఒక్క ట్రైనింగ్ తీసుకుంటే చాలు ప్రమోషన్ గ్యారంటీ అనో, ఒక చిన్న యాడ్ ఇస్తే బిజినెస్ డబుల్ అవుతుంది అనో అనుకుంటూ ఉంటాం. కానీ నిజంగా ఒక్క ప్రయత్నంతో అంత మారిపోతుందా? ఈ పాత ఆలోచనా విధానం వల్ల మనకు నిరాశ, ఫ్రస్ట్రేషన్ తప్ప ఏమీ రాదు. కాని చింతించకండి, ఇప్పుడు మనం ఒక కొత్త, చాలా సింపుల్ అయిన ఆలోచనా విధానం గురించి నేర్చుకోబోతున్నాం. దాని గురించి తెలుసుకుందామా? నిజమైన నిలకడైన విజయం వెనక ఒక చిన్న సీక్రెట్ ఉంది. దాని పేరే ఫ్లైవీల్. చుట్టానికి ఇదొక పెద్ద చక్రంలా ఉంటుంది. కానీ ఇది మన సక్సెస్ని ఎలా మారుస్తుందో ఇప్పుడు వివరంగా చూద్దాం. ఒక్కసారి ఊహించుకోండి, ఒక పెద్ద బరువైన ఇనుప చక్రం మన ముందుంది. దాన్ని మనం మొదటిసారి నెట్టడానికి ట్రై చేస్తున్నాం. ఎంత బలం పెట్టినా అది అస్సలు కదలడం లేదు. చాలా కష్టంగా ఉంది కదూ. కాని మనం ఆశ వదులుకోలేదు. ప్రతిరోజూ అదే చోట కొంచెం కొంచెంగా నెడుతూనే ఉన్నాం. అప్పుడేమవుతుంది? వావ్! అది కొద్ది కొద్దిగా అంగుళమంగుళం కదలడం మొదలవుతుంది. ఇదే మన మొదటి చిన్న విజయం. మనమలా నెడుతూనే ఉండగా సడన్గా ఒక మ్యాజిక్ జరుగుతుంది. ఆ చక్రం తనంతట తానే మన హెల్ప్ లేకుండానే ఆగకుండా ఫాస్ట్గా తిరగడం మొదలుపెడుతుంది. మన చిన్న చిన్న ప్రయత్నాలన్నీ కలిసి ఇప్పుడొక పెద్ద పవర్గా మారాయన్నమాట. చూసారా, దీన్నే ఫ్లైవీల్ ఎఫెక్ట్ అంటారు. మన సక్సెస్ కూడా అచ్చం ఈ చక్రంలాగే పనిచేస్తుంది. చిన్న చిన్న కన్సిస్టెంట్ ఎఫర్ట్స్ మనకు అన్స్టాపబుల్ మొమెంటం ఇస్తాయి. అంటే దీని వెనుకున్న ఫార్ములా చాలా సింపుల్ అండి. కొంచెం డిసిప్లిన్, దానికి మరికొంచెం ఓపిక కలిస్తే అద్భుతమైన మొమెంటం అదే వస్తుంది. లైఫ్లో ఏ ఫీల్డ్లో అయినా ఈ ఫార్ములా పనిచేస్తుంది. సరే, ఈ కాన్సెప్ట్ వినడానికి చాలా బావుంది కదా. మరిది రియల్ లైఫ్లో ఎలా పనిచేస్తుందో ఇప్పుడు కొన్ని మనకు బాగా తెలిసిన ఉదాహరణలతో చూసేద్దాం. ఉదాహరణకు ఒక స్టూడెంట్ని తీసుకుందాం. ఎగ్జామ్స్ ముందు రోజు రాత్రి అంతా టెన్షన్తో చదవడం ఒక పద్ధతి. అలా కాకుండా ప్రతిరోజూ ప్రశాంతంగా ఒక్క గంట చదవడం మరో పద్ధతి. రెండింటిలో ఏది బెస్ట్ అనిపిస్తోంది?
ప్రతిరోజూ చదవడం వల్ల ఆ స్టూడెంట్ నాలెడ్జ్ అనే ఫ్లైవీల్ నెమ్మదిగా తిరగటం మొదలుపెట్టి చివరికి గొప్ప స్పీడ్ అందుకుంటుంది. ఇప్పుడు ఒక ఉద్యోగిని చూద్దాం. ప్రమోషన్ కోసం ఏదో ఒక సెమినార్ అటెండ్ అయితే సరిపోతుంది అనుకోవడం కంటే ప్రతిరోజూ మన పనిలో చిన్న చిన్న ఇంప్రూవ్మెంట్స్ చేసుకోవడం చాలా పవర్ఫుల్. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ కెరీర్ గ్రోత్ అనే ఫ్లైవీల్ కూడా నెమ్మదిగా స్పీడ్ అందుకుంటుంది. ఇది వాళ్ళ ఎదుగుదలకు చాలా హెల్ప్ చేస్తుంది. ఇది మీకు ఇంకా బాగా అర్థం కావాలంటే నెట్ఫ్లిక్స్ కథ చూద్దాం. వాళ్ల సక్సెస్ ఒక్క రోజులో రాలేదు. మొదట పోస్ట్ ద్వారా చిన్న చిన్న డీవీడీలు పంపడంతో స్టార్ట్ చేశారు. చాలా ఏళ్ల తర్వాత స్లోగా ఆన్లైన్ స్ట్రీమింగ్లోకొచ్చారు. ఆ తర్వాత ఇంకొన్నేళ్లకు స్వంతంగా షోలు తీయడం మొదలుపెట్టారు. చూడండి, ప్రతి అడుగు చాలా నెమ్మదిగా, సంవత్సరాల పాటు కన్సిస్టెంట్గా వేశారు. వాళ్ల ఫ్లైవీల్ నెమ్మదిగా తిరిగి తిరిగి ఈ రోజు ప్రపంచంలోనే ఒక పెద్ద కంపెనీగా మారింది. ఓకే, ఇప్పటిదాకా మనం ఫ్లైవీల్ కాన్సెప్ట్ గురించి అర్థం చేసుకున్నాం. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. దీన్ని మన లైఫ్లో ఎలా అప్లై చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మనం మనల్ని మనం ఒక చిన్న ప్రశ్న వేసుకుందాం. నేను కూడా ఇన్స్టెంట్ రిజల్ట్స్ కోసం ఎదురుచూస్తున్నానా అనొక్కసారి ప్రశాంతంగా మనల్ని మనం అడుగుదాం. మన స్టడీస్లో కావచ్చు, జాబ్లో కావచ్చు, లేదా బిజినెస్లో కావచ్చు, ప్రతిరోజు మనం చేయగలిగే ఆ ఒక్క చిన్న సింపుల్ పని ఏంటి? దాని గురించి ఆలోచిద్దాం. ఇదిగోండి ఒక సింపుల్ యాక్షన్ ప్లాన్. ముందుగా ఒకే ఒక్క చిన్న గోల్ సెట్ చేసుకుందాం. తర్వాత ఒక 30 రోజుల పాటు ప్రతిరోజూ దానికోసం కొంచెం ఎఫర్ట్ పెడదాం. రిజల్ట్స్ గురించి వెంటనే ఆలోచించకుండా మనం చేసే ప్రాసెస్ని నమ్ముదాం. చూడండి, Durga Sir ఎంత చక్కగా చెప్పారో. గొప్పతనమనేది ఒక రోజు జరిగే అద్భుతం కాదు, అది చిన్న చిన్న రోజువారీ ప్రయత్నాల ఫలితం. ఈ పాజిటివ్ మాటల్ని మనం రోజూ గుర్తు చేసుకోవచ్చు. ఇది మనకు చాలా మోటివేషన్ ఇస్తుంది. నేను చిన్న అడుగులనే నమ్ముతాను. నా ప్రయత్నాలే నాకు మొమెంటం ఇస్తాయి. మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయమేంటంటే, మనం వేసే ప్రతి చిన్న అడుగు, అది ఎంత చిన్నదైనా సరే, మనల్ని మన గమ్యానికి దగ్గర చేస్తుంది. స్నేహితులారా, గుర్తుంచుకోండి, ప్రతిరోజూ మనం నేర్చుకునే చిన్న పాఠమే ఏదో ఒక రోజు మనల్ని పెద్ద సక్సెస్ వైపు నడిపిస్తుంది. Thank you.